కేదార్ యువరాజ్ని తీసుకెళ్లడం చూసిన నిషి యువరాజ్ ఇంటికి వచ్చాక ఎక్కడికి వెళ్ళావు యువరాజ్ అని అడుగుతుండగా యువరాజ్ ఏదో సమాధానం చెప్పేలోపే పోలీస్ కార్ గేట్ నుండి లోపలికి ఎంటర్ అవుతూ ఉంటుంది. పోలీసులు ఎందుకు వస్తున్నారు యువరాజ్ అని అడుగుతూ ఉంటుంది నిషి. కార్లో నుండి పోలీసులు కిందికి దిగుతూ ఉంటారు. ఏంటి ఎస్ఐ గారు అని కౌశికి అడుగుతూ ఉండగా మీ తమ్ముణ్ణి ఒక మర్డర్ కేసులో అరెస్ట్ చేయడానికి వచ్చాం అని అనగానే అందరూ షాక్ అవుతారు. ఏంటి ఎస్ఐ గారు ఏం మాట్లాడుతున్నారు అని కౌశికి మళ్ళీ అడగ్గా మీ తమ్ముడు బార్లో పనిచేసే ఒక వ్యక్తిని బాగా కొట్టి చంపేశాడు, అతను చచ్చిపోయాడు, ఆ మర్డర్ కేసులో మీ తమ్ముణ్ణి అరెస్ట్ చేయడానికి వచ్చాం అని చెప్తూ ఉంటాడు ఎస్ఐ. దాంతో నిషి, కౌశికి, వైజయంతి, సుధాకర్ అందరూ షాక్ అవ్వగా జగదాత్రి మాత్రం కాస్త తెలివిగా ఇలా అడుగుతూ ఉంటుంది, హత్య చేశారని కంప్లైంట్ ఇస్తే వచ్చారా లేదంటే సాక్ష్యంతో వచ్చారా అని అడుగుతూ ఉండగా సాక్ష్యంతోనే వచ్చాం మేడం అని అంటూ కానిస్టేబుల్కి సాక్ష్యం చూపించమని చెప్తూ ఉంటాడు ఎస్ఐ. ఇక ఆ కార్ డిక్కీ నుండి ఒక బ్రీఫ్ కేస్ని బయటికి తీసి కింద పెడతారు కానిస్టేబుల్స్. మెల్లిగా బ్రీఫ్ కేస్ని ఓపెన్ చేసేసరికి అందులో ఒక మనిషి శవం ఉంటుంది. ఆ మనిషి శవం నిండా గాయాలుంటాయి. ఈ రక్తపు మడుగులో చనిపోయి ఉంటాడు అతను. ఆ శవాన్ని చూసి జగదాత్రి కేదార్ కూడా షాక్ అవుతారు. యువరాజ్ కూడా తను చెయ్యని నేరం తన మీద పడ్డందుకు షాక్ అవుతాడు. నిషి, వైజయంతి, సుధాకర్ అందరూ షాక్ అవుతారు. ఇక యువరాజ్ నిజంగానే ఈ నేరం చేశాడా? యువరాజ్ని ఈ మర్డర్ కేసు నుండి జగదాత్రి కేదార్లు ఎలా కాపాడగలరు? రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.